Breaking news చూస్తున్నాం. anakapalli parliament పరిధిలో ఆగని ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఎంపీ అభ్యర్థులు సీఎం రమేష్, బూడి ముత్యాల నాయుడు వర్గీయుల మధ్య పోరు కొనసాగుతుంది. దేవరపల్లి మండలం తారువ గ్రామంలో చోటు చేసుకున్న ఘటనలో బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ పై దాడి జరిగింది. మరోవైపు చూసినట్లయితే అనకాపల్లి జిల్లా కే కోటపాడు మండలం చౌడివాడ గ్రామంలో వైసీపీ ప్రచార రథాన్ని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు అడ్డుకున్నారు. దీంతో విషయం తెలుసుకున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు అక్కడికి చేరుకుని వారితో వాగ్వాదానికి దిగారు. ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టే ప్రయత్నం చేశారు. చౌడివాడ గ్రామంలో ఇంకా అవాంఛనీయ ఘటనలు జరుగుతున్నాయన్న అనుమానంతో పోలీసులు పరాహర కాస్తున్నారు. anakapalli పార్లమెంట్ పరిధిలో ఆగని ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఎంపీ అభ్యర్థులు సీఎం రమేష్, బూడి ముత్యాల నాయుడు వర్గీయుల మధ్య పోరు కొనసాగుతుంది. దేవరపల్లి మండలం తారువ గ్రామంలో చోటు చేసుకున్న ఘటనలో బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ పై దాడి జరిగింది. మరోవైపు అనకాపల్లి జి జిల్లా కే కోటపాడు మండలం చౌడివాడ గ్రామంలో వైసీపీ ప్రచార రథాన్ని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు అడ్డుకున్నారు. దీంతో విషయం తెలుసుకున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు అక్కడికి చేరుకొని వారితో వాగ్వాదానికి దిగారు. ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. ఇక సమాచారం తెలుసుకున్న అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలను చెదరగొట్టే ప్రయత్నం చేశారు. చౌడివాడ గ్రామంలో ఇంకా అవాంఛనీయ ఘటనలు జరుగుతున్నాయన్న అనుమానంతో పోలీసులు పహారా కాస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. ఆ వాసు చెప్పండి.
వరలక్ష్మి, నిన్న నుంచి కూడా అనకాపల్లి పార్లమెంట్ లో అయితే ఈ ఉద్రిక్తలు ఆగటంలో రాత్రి కూడా పెద్ద వివాదం జరిగింది. సీఎం రమేష్ మీద దాడి చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న మధ్యాహ్నం ఆ బూడి ముత్యాల నాయుడు డిప్యూటీ సీఎం, ప్రస్తుత అభ్యర్థి అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు ఆ ఇంటిపై రెక్కీ చేశారని, సీఎం రమేష్ మనుషులు రెక్కీ చేశారనితో స్టార్ట్ అయినటువంటి వివాదం చిలికి చిలికి గాలివానగా మారుతుంది. ఇవాళ కూడా అదే విధంగా జరిగింది. నిన్న బీజేపీ కార్యకర్తపై దాడి చేశారని సీఎం రమేష్ అతను పరామర్శించేందుకు ఎలాగా పోలీసులు కూడా వెళ్ళనివ్వలేదు. అక్కడ అడ్డుకోవడంతో ఆ సీఎం రమేష్ తో పాటు వెళ్ళినటువంటి రథం అయితే లేదా అనుచరులు అయితే వాళ్ళపై వాళ్ళపై కూడా దాడి చేయడంతో సీఎం రమేష్ నిన్న దేవరపల్లి పోలీస్ స్టేషన్ లో నిరసన వ్యక్తం చేశారు. అతను అరెస్ట్ చేస్తానని కూడా పోలీసులు హెచ్చరించారు. ఎంత ఉధృత పరిస్థితులు నడుపున రాత్రంతా కూడా హైడ్రామా నడిచిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇవాళ ఉదయం ఆ దీనికి ప్రతిగా సీఎం రమేష్ కి సంబంధించిన అనుచరులు అయితే వీళ్ళంతా కూడా ప్రచారం చేసేందుకు ఇవాళ అనకాపల్లి జిల్లా కే కోటపాడు మండలం చౌడు గ్రామంలో వైసీపీ ప్రచార రథాన్ని అడ్డుకున్నారు. వీళ్ళంతా జనసేన, టీడీపీ, బీజేపీ ఏకమై వాళ్ళతో వాగ్వాదానికి దిగడం జరిగింది. తోపులాట కూడా జరిగింది. ఒకరికొకరు వాదించుకోవడం జరిగింది. పోలీసులు రంగ ప్రవేశం చేసి ఇరు వర్గాలను శాంతింపజేసినప్పుడు కూడా ఇంకా ఉధృత వాతావరణం కొనసాగుతూనే ఉంది. నిన్న నుంచి నిన్న మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు కూడా ఎలక్షన్ దగ్గర వస్తున్న సమయంలో ఉధృత వాతావరణం జరుగుతుంది. మరోవైపు రేపు ప్రధాని భారత ప్రధాని మోడీ పర్యటన ఉంది, ఎన్నికల ప్రచార సభ అనకాపల్లిలో ఉంది. ఈ నేపథ్యంలో ఈ ఉధృతల మధ్య పోలీసులు అయితే మొత్తం కూడా ఆ రెండు వర్గాలను కూడా అణచివేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. భారీ పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. దేవరపల్లి మండలంలోనూ ఎక్కడ కూడా పార్లమెంటు పరిధిలో ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేసింది. ఇప్పటికే ప్రధానమంత్రి సంబంధించి సెక్యూరిటీ ఎస్పీజీ అయితే ప్రధాన సెక్యూరిటీ అయితే అందరూ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో అదే పార్లమెంట్ లో వివాదం జరగడం పట్ల మొత్తం కూడా ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు బీజేపీ కూటమి అభ్యర్థులు, మరోవైపు వైసీపీ అభ్యర్థులు కూడా ఆ అనుచరులు అయితే ఆందోళన దిగుతున్నారు. మొత్తానికి ఉదయం నుంచి కూడా హైడ్రామా నడుస్తుంది. నిన్న నుంచి కూడా ఇదే పరిస్థితి నెలకొంది. అటు బూడి ముత్యాల నాయుడు, ఇటు సీఎం రమేష్ మధ్య ఈ వివాదం అయితే చల్లారెట్టి కనపరచట్లేదు. మరి రేపు ప్రధానమంత్రి ప్రచార సభ జరుగుతున్న సంబంధంలో మరి ఈ ఈ కొత్త ఇదంతా వివాదం ఎటు మటుకు తిరుగుతుందో వేచి చూడాలి. Varalakshmi.
Right Vasu, thank you. Anakapalli parliament పరిధిలో ఆగని ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఏపీ అభ్యర్థులు సీఎం రమేష్, బూడి ముత్యాల నాయుడు వర్గీయుల మధ్య పోరు కొనసాగుతుంది. దేవరపల్లి మండలం తారువ గ్రామంలో చోటు చేసుకున్న ఘటనలో బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ పై దాడి జరిగింది. మరోవైపు అనకాపల్లి జిల్లా కే కోటపాడు మండలం చౌడివాడ గ్రామంలో వైసీపీ ప్రచార రథాన్ని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు అడ్డుకున్నారు. దీంతో విషయం తెలుసుకున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు అక్కడికి చేరుకుని వారితో వాగ్వాదానికి దిగారు. ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టే ప్రయత్నం చేశారు. చౌడివాడ గ్రామంలో ఇంకా అవాంఛనీయ ఘటనలు జరుగుతున్నాయన్న అనుమానంతో పోలీసులు పహారా కాస్తున్నారు.